Andhra Pradesh రాజకీయాల్లో ఇదో సంచలనం. ఏపీలోనే కాదు, యావత్ భారతదేశంలోనే అరుదైన రాజకీయ సంఘటనగా చెప్పుకోవచ్చు. ఇంతకీ అసలు సంగతి ఏంటనేగా మీ ఆతృత. వివరాల్లోకి వెళ్దాం పదండి. మన రాష్ట్రంలో రెండే రెండు కుటుంబాలకు చెందిన వారు, వారి వారసులు నాలుగు ప్రధాన రాజకీయ పక్షాలను నడిపించడమే ఈ అరుదైన ఘనత. సినీ నటులు, మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు అల్లుడు తెలుగుదేశం పార్టీకి జాతీయ అధ్యక్షుడిగా కొనసాగుతుండగా, రామారావు కుమార్తె దగ్గుబాటి పురంధరేశ్వరి బీజేపీ జాతీయ మహిళా మోర్చా అధ్యక్షురాలిగా పనిచేస్తూ గత ఏడాదిలో బీజేపీ పెద్దలు రాష్ట్ర పార్టీ పగ్గాలు ఆమెకు కట్టబెట్టారు. ఇక దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వారసుడిగా రాజకీయాల్లోకి అడుగుపెట్టిన ఆయన కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడిగా, ప్రస్తుత ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరిన జగన్మోహన్ రెడ్డి సోదరి వైఎస్ షర్మిల అనతి కాలంలోనే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా పగ్గాలు చేపట్టడంతో రాష్ట్ర రాజకీయాల్లో ఎన్టీఆర్, వైఎస్ఆర్ రెండు కుటుంబాలకు చెందిన వారు నాలుగు ప్రధాన రాజకీయ పక్షాలను నడిపించడం మనం చూస్తున్నాం.
Like, share, subscribe, and get notification.